ఒకసారి స్టక్ అయితే జానలే హెల్మెట్ పెడతా పెట్టు.
సిరిమామిళ్ళ రాంబాబు గారిని, కంకణాల మధుసూదన్ రావు గారు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. కంకణాల మధుసూదన్ రావు గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రానిండి, పిలుస్తున్నారు, రానిండి, రానిండి, పిలుస్తున్నారు, రానిండి.
సిరిమామిళ్ళ రాంబాబు గారిని, కంకణాల మధుసూదన్ రావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ అలివేలమ్మ తల్లి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ గారు యూత్, గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కంకణాల మధుసూదన్ రావు గారి కుమారుడు మోహన్ గారిని, ఉమినేని రవి గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గారి కుమారుడు మోహన్ గారిని ఆహ్వానిస్తున్నాము.
బాబా అందరూ సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు, అందరూ కూడా దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దేవినేని వెంకటరమణ గారు యూత్, గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమండి, మొత్తం అందరూ కూడా ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించడానికి రెడీగా ఉండాలి. అదేవిధంగా బహుమతి దాతలంతా కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మీరు కోర్టులోకి రాకూడదండి, తర్వాత ఏదన్నా క్రాస్ అయిందనండి గొడవ చేస్తారు. మళ్ళీ చెప్పింది అర్థం చేసుకోండి, మీరు వెనుక నుండి చెప్పుకోండి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వెనక్కుండండి, కోర్టులోకి రామాకండి, వెనక్కుండండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేమ్మా ఒకసారి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు, అదేవిధంగా ప్రోత్సాహ బహుమతి ఏడవ జతకు కూడా బహుకరించడం జరుగుతుంది. ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. దూరంగా ఉండాలయ్యా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు, 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్న ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్లు. 2 నిమిషములో ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏం శ్రీను? ఓకే ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా కూడా.